వినాయక చవితికి కళాత్మక విగ్రహాలు సిద్ధం. Srikalahasti లో కళాకారుల కుంచె నుండి చక్కటి రంగులను సింగారించుకున్న కళాత్మక వినాయకుని విగ్రహాలు వినాయక చవితి పండుగకు సిద్ధమవుతున్నాయి. ఏడాదికి ఒకసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో సిద్ధం చేసే విగ్రహాలకు ఎనలేని గిరాకీ ఉన్నది. మట్టి విగ్రహాల కన్నా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో సిద్ధం చేసిన రంగురంగుల వినాయక విగ్రహాలు అంటే Srikalahasti పట్టణ ప్రజలకు, అదేవిధంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎంతో ఇష్టం. వినాయక చవితి అంటేనే వీధి వీధిన అందమైన వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించడానికి పేద, ధనిక భేదము లేకుండా పోటీ పడుతుంటారు. వినాయక చవితి పండుగకు రకరకాల సైజుల్లో వినాయక ప్రతిమలకు రంగులు అలంకరించి వినాయక విగ్రహాలను విక్రయించటం చాలా ఏళ్లుగా కొనసాగుతూ వస్తుంది. Srikalahasti పట్టణంలో ఉన్న హౌసింగ్ బోర్డ్ కాలనీ జాతీయ రహదారి పక్కన వినాయక విగ్రహాలు అందరినీ ఆకట్టుకునేలా రాజస్థాన్కు చెందిన కూలీలు సిద్ధం చేస్తున్నారు.
అది మేము అంటే రాజస్థాన్ నుంచి వచ్చింది. మన వినాయక బొమ్మలు చేస్తాను. మేము 5 నెలల నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నాం. అంటే చిన్న బొమ్మలు ఉన్నాయి, అంటే 5 అడుగుల నుంచి 12 దాకా ఉన్నాయి మన దగ్గర. అది గరస్లలో మన హౌసింగ్ బోర్డులో మేము చేస్తున్నాము పెయింటింగ్.